సూపర్ స్టార్ రజనీకాంత్ కథానాయకుడిగా నెల్సన్ డైరెక్షన్లో జైలర్ టూ శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రాజెక్ట్ మొదలైన నాటి నుంచి ఈ సినిమాలో నటసింహం బాలకృష్ణ ఓ పవర్ఫుల్ పాత్రలో నటిస్తున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. జైలర్ మొదటి భాగంలో కొనసాగింపుగా క్యామియో పాత్రతో పాటు అదనంగా బాలయ్య రోల్ కూడా ఉంటుందని ప్రచారం అంతకంతకు హీటెక్కిపోతోంది. మిగతా క్యామియోల కంటే బాలయ్య పాత్ర నిడివి కూడా ఎక్కువగా ఉంటుందనే చర్చ జోరుగా సాగుతోంది. కృష్ణదేవ్ అనే పాత్రలో కనిపించనున్నారని వార్తలొస్తున్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. అయితే బాలయ్య నటిస్తున్నారా లేదా అన్నది మాత్రం ఇంతవరకు అధికారికంగా మేకర్స్ ప్రకటించలేదు. చిత్రీకరణ ముగింపు దశకు చేరుకుంటున్నా అధికారిక ధృవీకరణ లేకపోవడంతో ఆయన నటిస్తున్నారా లేదా అన్న ప్రచారం మొదలైంది. ఈ విషయం పైన బాలయ్య కూడా ఎక్కడా స్పందించలేదు. అయితే ఓ సందర్భంలో దర్శకుడు నెల్సన్ని అడిగితే ఆయన కూడా సరైన వివరణ ఇవ్వలేదు. కానీ భాగమైతే బాగుంటుందని తాను కూడా భావిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. కానీ అధికారికంగా వివరణ లేకపోవడంతో సందేహాలకు తావిచ్చినట్లయింది. అయితే మొదటి భాగంలో క్యామియో పాత్రలు కూడా నెల్సన్ రివీల్ చేయలేదు. మోహన్ లాల్, శివకుమార్, జాకీ ష్రాఫ్, ఉపేంద్ర పవర్ఫుల్ పాత్రలు పోషించినా ఈ విషయాన్ని ఎక్కడా రివీల్ చేయలేదు. ముత్తువేల్ పాండియన్ కష్టకాలంలో ఉన్న సమయంలో అప్పటికప్పుడు తెర మీదకి వచ్చిన పవర్ఫుల్ పాత్రలివే. ఈ నేపథ్యంలో బాలయ్య పాత్ర విషయంలో కూడా నెల్సన్ అలాంటి సస్పెన్సే కొనసాగిస్తారా అన్నది మరో డౌట్. అయితే బాలయ్య సినిమాలో భాగమవుతున్నారని ముందే రివీల్ చేస్తే తెలుగు మార్కెట్ పరంగా భారీగా కలిసొస్తుంది. సినిమాలో బాలయ్య నటిస్తున్నారనే విషయం తెలిస్తే బోలెడంత ప్రచారం దక్కుతుంది. ఓపెనింగ్స్ కు బాగా కలిసొస్తుంది. ఒకవేళ బాలయ్య ఎంట్రీ నిజమే అయితే నెల్సన్ చివరి విషయంలో రివీల్ చేస్తారా లేక నేరుగా సినిమా థియేటర్లోనే సర్ప్రైజ్ చేస్తారా అన్నది వెయిట్ చేసి చూడాలి. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది జూన్లో రిలీజ్ చేయాలని సన్నాహాలు చేస్తున్న సంగతి తెలిసిందే. కోలీవుడ్ స్టార్ అజిత్ కుమార్ కథానాయకుడిగా ఇటీవలే విడుదలైన గుడ్ బ్యాడ్ అగ్లీ గుర్తుందా? దానికి అధిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహించారు. తమిళనాడులో ఈ సినిమా భారీ విజయాన్ని సాధించింది. వంద కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. అంతకుముందు విశాల్, ఎస్జే సూర్య ప్రధాన పాత్రలో నటించిన మార్క్ ఆంటోనీ మూవీకి అధిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహించారు. ఆ సినిమా కూడా వంద కోట్ల క్లబ్లోకి చేరింది. ఇప్పుడు అధిక్ రవిచంద్రన్ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే అతని దర్శకత్వంలోనే బాలయ్య నటించే అవకాశాలున్నాయని చెన్నై సినిమా వర్గాలు చెబుతున్నాయి. ఇటీవలే బాలయ్యను కలిసిన దర్శకుడు ఓ కథ వినిపించారట. గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మించింది. బాలకృష్ణతో నిర్మాతలు నవీన్ ఏర్నేని, రవిశంకర్కి మంచి అనుబంధం కూడా ఉంది. ఇంతకుముందు గోపీచంద్ మలినేని డైరెక్షన్లో వీరసింహారెడ్డిని నిర్మించారు. అధిక్ రవిచంద్రన్ చెప్పిన పాయింట్ నచ్చడంతో బాలకృష్ణ దగ్గరకు అతన్ని మైత్రి మూవీ మేకర్స్ అధినేతలు తీసుకువెళ్లారట. ఇప్పటికైతే బాలకృష్ణ స్టోరీ పాయింట్ మాత్రమే విన్నారట. ఫుల్ స్క్రిప్ట్ నచ్చితే సినిమా చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం బోయపాటి సీను దర్శకత్వంలో అఖండ టూ సినిమా చేస్తున్నారు బాలకృష్ణ. ఆ తర్వాత గోపీచంద్ మలినేని దర్శకత్వంలో మరొక సినిమా అంగీకరించారు. వీరసింహారెడ్డి వంటి విజయవంతమైన సినిమా తీసిన దర్శకుడికి ఆయన మరొక ఛాన్స్ ఇచ్చారు. సోలో హీరోగా ఈ రెండు సినిమాలు కాకుండా రజనీకాంత్ జైలర్ టూలో స్పెషల్ రోల్ చేస్తున్న సంగతి తెలిసిందే. అన్ని కనుక కుదిరితే ఈ లైనప్ తర్వాత బాలకృష్ణతో అధిక్ రవిచంద్రన్ సినిమా ఉంటుంది. ప్రస్తుతం జైలర్ టూ షూటింగ్ శరవేగంగా సాగుతుండగా తాజాగా కేరళ షెడ్యూల్ ముగించుకొని చెన్నై చేరుకున్నారు రజనీకాంత్. ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్ లో మీడియా ప్రతినిధులతో మాట్లాడిన ఆయన మూవీ రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేశారు. షూటింగ్ బాగా జరుగుతోందని తలైవా చెప్పగా రిలీజ్ ఎప్పుడు ఉంటుంది సార్ అన్న ప్రశ్నకు రెండు వేల ఇరవై ఆరు జూన్ పన్నెండున రిలీజ్ అవుతుందని అనౌన్స్ చేశారు. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. ఈ మూవీలో ఫస్ట్ పార్ట్ లో నటించిన వారంతా కనిపించనున్నారు. రజనీకాంత్ భార్యగా రమ్యకృష్ణ కీలక రోల్ ని ప్లే చేశారు. ఇక మోహన్ లాల్, జాకీ ష్రాఫ్, కరునాడ చక్రవర్తి శివరాజ్ కుమార్, సునీల్, మిర్నా మేనన్, వినాయకన్ కీలక పాత్రలు పోషించారు. తమన్నా ఒక స్పెషల్ సాంగ్ చేశారు. అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందించగా సన్ పిక్చర్స్ బ్యానర్ పైన కళానిధి మారన్ మూవీని నిర్మించారు. దాదాపు రెండు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన జైలర్ ఆరు వందల కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. దీనికి సీక్వెల్ సైతం అంతకు మించిన స్థాయిలో తెరకెక్కుతుండగా టీజర్ అనౌన్స్మెంట్ వీడియో అద్దరగొట్టింది. రజనీకాంత్ స్టైల్ కి కళ్ళజోడు పెట్టుకుని ఉండే వెనకాల బ్లాస్ట్ జరగడం, ఆయన గ్రేస్ వేరే లెవెల్లో ఉంది. ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ కుటుంబానికి విగ్రహాల చోరీ ముఠా వల్ల ఇబ్బందులు ఏర్పడ్డాయి. తన కుటుంబాన్ని అంతం చేయాలని చూసిన ముఠా నాయకుల్ని సదరు పోలీస్ ఆఫీసర్ ఎలా అంతం చేశాడు? ఈ క్రమంలో ఆయన తెలుసుకున్న షాకింగ్ నిజం. ఇవన్నీ ఫస్ట్ పార్ట్ లో చూపించగా దానికి సీక్వెల్ గా ఇంట్రెస్టింగ్ స్టోరీతో జైలర్ టూ తెరకెక్కుతోంది. సో అందరం కలిసి వెయిట్ చేద్దాం.